పద్మావతి విక్కీ వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో చైత్ర విక్కీకి ఫోన్ చేస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న విక్కీ అయితే ఏంటి ఈ టైంలో చైత్ర ఫోన్ చేస్తుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. అది చూసిన పద్మావతి అయితే చాలా కోపంగా విక్కీని చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న విక్కీ అయితే ఫోన్ లిఫ్ట్ చేస్తూ ఉంటాడు. హలో విక్కీ, ఎక్కడ ఉన్నావు నువ్వు, ఎప్పుడు వస్తావు ఇంటికి అని చెప్పేసి అయితే చైత్ర అడుగుతూ ఉంటుంది. నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావో నాకు అర్థం కావటం లేదు, కానీ ఎంతసేపు ఉన్నావేంటి, ఇంటికి రావా అప్పుడే అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విక్కీ అయితే ఏం మాట్లాడాలో తెలియక అక్కడ ఉన్న పద్మావతిని చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న పద్మావతి అయితే చాలా కోపంగా అక్కడి నుండి లెగిసిపోయి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న విక్కీ అయితే చాలా చిరాకు పడిపోతూ ఉంటాడు. ఏంటి ఇలా జరిగింది, ఈ టైంలో చైత్ర ఫోన్ చేయడం ఏంటి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న చైత్ర అయితే విక్కీ ఉన్నావా, మాట్లాడటం లేదేంటి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. అక్కడ ఉన్న విక్కీకి అయితే ఏం మాట్లాడాలో తెలియక అలా అక్కడ ఉన్న పద్మావతిని చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న పద్మావతి అయితే నేను ఉండటం వల్ల ఇతనికి డిస్టర్బెన్స్ లా ఉంది అని చెప్పేసి అయితే అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న విక్కీ అయితే పద్మావతి పద్మావతి ఆగు పద్మావతి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ నుండి పద్మావతి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసిన విక్కీ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఏంటి ఇలా జరిగింది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.